రాజు అయితే శ్వేతతో ఐస్ క్రీం తింటూ ఉంటాడు. అక్కడికి ఆఫీస్కి వెళ్తానని చెప్పి రాజు శ్వేతని కలిసి ఐస్ క్రీం తింటూ ఉంటాడు. అది చూసి ఒకసారిగా షాక్ అవుతుంది. ఏంటి, ఎవరితో మా ఆయన ఐస్ క్రీం తింటూ ఉంటున్నాడు అని కావ్య చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఆఫీస్కి గాబరా గాబరగా బయలుదేరి వెళ్ళాడు. ఆఫీస్లో ఏదో పెద్ద పని ఉందన్నాడు. ఇక్కడేంటి ఇంత జాలీగా వేరే అమ్మాయితో ఐస్ క్రీం తింటూ ఉంటున్నారు అని చెప్పి అలా చూసి షాక్ అవుతుంది కావ్య. అయినా ఆ పక్కనున్న అమ్మాయి ఎవరు, అంత ఫ్రీగా ఉన్నారేంటి, వాళ్ళిద్దరూ ఒకరికొకరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు, అంత ఫ్రీగా ఉన్నారంటే వాళ్ళిద్దరి మధ్యన ఏదో సంబంధం ఉండే ఉంటుందని కావ్య అనుకుంటూ ఉంటుంది. చూద్దాం, ఒకసారి ఫోన్ చేసి చూద్దాం ఏం చెప్తారో అని చెప్పి కావ్య రాజుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. రాజుకి ఫోన్ వస్తుంది. ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తున్నారని ఫోన్ చూడగానే కావ్య ఒకసారిగా షాక్ అవుతాడు. ఫోన్ ఎత్తకపోతే ఒక బాధ, ఎత్తితే ఒక బాధ అని చెప్పి ఫోన్ ఎత్తుతూ హలో ఏంటి చెప్పు అని అంటే, లేదు ఏం చేస్తున్నారు అంటే, ఏం చేస్తాను ఆఫీస్లో ఉంటాను అంటే, లేదు ఆఫీస్లో ఉన్నారా ఇంకెక్కడైనా ఉన్నారా అని ఫోన్ చేశాను అంటే, ఎక్కడుంటాను ఆఫీస్లోనే ఉంటాను, అయినా నేను ఎక్కడ ఉంటాను నీకెందుకు అని సీరియస్గా అంటూ ఉంటాడు. లేదండి ఆఫీస్లో ఉంటే సౌండ్స్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఆఫీస్లో బోల్డ్ పనులు ఉంటాయి, అవన్నీ నీకు చెప్పాలా అని అంటూ ఉంటాడు కావ్యతో రాజు. సరేనండి అని చెప్పి ఫోన్ కట్ చేసి రాజు వెంటనే ఫోన్ కట్ చేసి శ్వేతతో ఐస్ క్రీం తింటూ ఉంటాడు. కావ్య నుంచి ఈయనకి అబద్ధం ఆడాల్సినంత అవసరం ఏంటి, ఆ పక్కనున్న అమ్మాయి ఎవరు అని ఆలోచిస్తూ ఉంటుంది.